ఈరోజు పివి నరసింహారావు గారి జయంతిని పురస్కరించుకొని ఈ చారిత్రాత్మక నగరంలో ఘనంగా వారిని స్మరించుకోవడం జరిగింది. వారు తెలంగాణ బిడ్డగా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఎంతో గర్వంగా ఉంది. వారు తొలి దశలలో కాంగ్రెస్ పార్టీలో చేరి చివరి శ్వాస వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి చివరికి దేశ ప్రధానిగా, మాజీ ప్రధానిగా తన తుది శ్వాస విడిచినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అతన్ని సరిగా గుర్తించకపోవటం తెలంగాణ ప్రజలందరూ కూడా ఎంతో బాధతోనే ఉన్నారు. మరి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి kcr గారు వారి శత జయంతి ఉత్సవాలు ఘనంగా దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు ఈ దేశం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు అనేక ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశాన్ని ప్రపంచంలోనే అగ్రభాగాన ఉండే విధంగా అనేక కీలక నిర్ణయాలు తీసుకురావడం జరిగింది. ఇటు ఆర్థిక సంస్కరణలు అనుకోండి, వ్యవసాయంలో రైతులకు మెరుగైనటువంటి సేవలు అందించడానికి వ్యవసాయ రంగంలో సంస్కరణలు అనుకోండి, విద్యా రంగంలో కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహనీయులు బహుభాషా కోవిదుడు స్వర్గీయ పివి నరసింహారావు గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి ఘనంగా వారిని స్మరిస్తూ వారు చూపెట్టినటువంటి బాటలో మరి ముందుకు పోతామని కూడా సందర్భంగా తెలియజేస్తాం.